ఈ రోజు నుంచే మార్గశిర మాసం ప్రారంభమయ్యింది. మాసానం మార్గశీర్షోహం అంటే మాసాలలో మార్గశిర మాసం తానే అని స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు విభూది యోగములో చెప్పినట్లుగా తెలుపబడి ఉంది. మార్గశిర మాసం మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైన మాసం. అదేవిధంగా లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టమైన మాసం. మార్గశిర మాసంలో గురువారాలకు ప్రత్యేకత ప్రాధాన్యత ఉంది. మార్గశిర గురువారాలు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి వారాలుగా మన పురాణాలు చెబుతున్నాయి. విశేషించి ఏ స్త్రీ అయినా సరే మార్గశిర లక్ష్మీ వారాలు అంటే గురువారాల్లో ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తుందో వారికి జీవితంలో అలక్ష్మి ఉండదు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షము అంటే ఆరోగ్యం, కుటుంబమునందు సౌఖ్యం, సౌభాగ్య ప్రాప్తి, సుఖం, ఆనందం, ధనము అని అర్థం. మరి ఎంతో విశేషమైన ఈ మార్గశిర మాసం ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది? ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలు అంటే గురువారాలు ఎన్ని వచ్చాయి? అదేవిధంగా ఈ గురువారాల్లో ఏ సమయంలో అంటే ఉదయం ఏ సమయంలో, సాయంత్రం ఏ సమయంలో పూజ చేసుకోవాలి? అదేవిధంగా గురువారం రోజు సమర్పించవలసిన నైవేద్యం ఏమిటి? ఒక్కో గురువారం ఒక్కో నైవేద్యాన్ని సమర్పిస్తాం. కాబట్టి ఆయా గురువారాల్లో ఏ ఏ నైవేద్యాలను సమర్పించాలి, అదేవిధంగా దీనికి సంబంధించిన విశేషమైన కథ, అదేవిధంగా మార్గశిర మాసంలో వచ్చేటువంటి ప్రత్యేకమైన రోజులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ముఖ్యంగా దీపాన్ని ఇలా వెలిగిస్తే చాలు, ఇంట్లో ఉన్న దరిద్రం, బాధలు, కష్టాలు తొలగి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి దీపాన్ని ఎలా వెలిగించాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. బృహత్సామ తదా సామ్నాం గాయత్రి ఛంద సామహం మాసానం మార్గశీర్షోహ ఋతూనాం కుసుమాంకం అనే శ్లోకంలో మార్గశీర్షాన్ని నేనే, ఆరు ఋతువుల్లో పుష్య సౌరభం నేనే, సామవేదానికి చెందిన గానాలలో బృహత్ సామాన్ని నేనే, ఛందస్సులో గాయత్రి ఛందాన్ని నేనే, శోభ అధికంగా ఉండే వసంతకాలాన్ని నేనే అని భగవద్గీతలోని విభూతి యోగంలో శ్రీకృష్ణ పరమాత్ముడే వివరించాడు. మొత్తానికి మార్గశిరమంటే నేనేనని చెప్పుకున్న మాసమన్నమాట. సూర్య భగవానుడు పన్నెండు నెలల్లో అంటే ఒక్కో నెలకు ఒక్కో రాశి చొప్పున మారుతూ ఉంటాడు.
ఇలా మారుతూ ఉండడాన్ని మాస సంక్రమణం అంటారు. ఇలా ఒక ఏడాది పన్నెండు సంక్రమణాలు వస్తాయి. సూర్యుడు తులారాశి నుంచి వృశ్చిక రాశిలోకి ఆగమనం చేయడాన్ని వృశ్చిక సంక్రమణం అంటారు. ఈ మార్గశిర మాసం మహాలక్ష్మీదేవికి, మహావిష్ణువుకు, సూర్యదేవుడికి ఎంతో ప్రీతికరమైనది. హిందువులందరికీ భగవద్గీత జన్మించిన మాసంగా పరిగణించే పవిత్రమైన మాసం మార్గశిర మాసం. ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజిస్తే పుణ్యం దక్కుతుందని పండితులు చెబుతారు. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చేటటువంటి అతి విశేషమైన ఈ లక్ష్మీ వారాలు ఎన్ని వచ్చాయి, ఏ ఏ రోజుల్లో వచ్చాయి, పూజా సమయం ఎప్పుడు, ఇటువంటి విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబర్ రెండవ తేదీ సోమవారంతో మొదలై డిసెంబర్ ముప్పైవ తేదీ సోమవారంతో ముగుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మార్గశిర మాసంలో వచ్చేటటువంటి లక్ష్మీ గురువారాల పూజకు అంటే లక్ష్మీవారాల పూజకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇంతటి విశేషమైన మార్గశిర లక్ష్మీవార పూజను ఈ మాసంలో ఐదు గురువారాలు ఆచరిస్తారు. ఈ సంవత్సరం మనకి కేవలం నాలుగు లక్ష్మీ గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో వచ్చాయి. మరి ఐదవ మార్గశిర లక్ష్మీవార పూజను ఎప్పుడు చెయ్యాలి అంటే మనం ఎప్పుడైనా సరే మార్గశిర మాసంలో ఐదు గురువారాలు రాకపోతే ఈ ఐదవ గురువార లక్ష్మీ పూజను అంటే లక్ష్మీవారం పూజను పుష్యమాసంలో వచ్చేటటువంటి మొదటి గురువారం రోజున నిర్వహించుకుని ఉద్యాపన ఇవ్వాలి. ఇక గురువారాలు అంటే లక్ష్మీవారాలు ఎప్పుడెప్పుడు వచ్చాయో, ఏ సమయంలో పూజ చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి లక్ష్మీవారం అంటే మార్గశిర లక్ష్మీవార పూజ డిసెంబర్ ఐదవ తేదీ వచ్చింది. నక్షత్రం ఉత్తరాషాఢ. ఈరోజు అమ్మవారికి పులగాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇక పూజా సమయం వచ్చేసి ఉదయం ఐదున్నర నిమిషాల నుంచి ఉదయం పది గంటల నాలుగు నిమిషాల లోపు పూజ నిర్వహించుకోవాలి. ఇక సాయంత్రం అమ్మవారిని పూజించేవారు సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి రాత్రి అంటే సాయంత్రం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల లోపు పూజను పూర్తి చేయాలి. ఇక రెండవ మార్గశిర లక్ష్మీవార పూజ డిసెంబర్ పన్నెండవ తేదీ వచ్చింది. నక్షత్రం వచ్చేసి అశ్విని. ఈరోజు అమ్మవారిని పూజించి అమ్మవారికి అట్లు, తిమ్మనం లేదా క్షీరాన్నాన్ని లేదా పాల పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి.
ఇక పూజా సమయం వచ్చేసి డిసెంబర్ పన్నెండవ తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం ఉదయం పది గంటల నాలుగు నిమిషాల లోపు పూజను పూర్తి చేయాలి. ఇక సాయంత్రం అమ్మవారిని పూజించేవారు సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల లోపు పూజను పూర్తి చేయాలి. ఇక మూడవ మార్గశిర లక్ష్మీవార పూజను ఎప్పుడు చెయ్యాలి అంటే డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ. నక్షత్రం వచ్చేసి ఆశ్లేష. ఈరోజు అమ్మవారిని పూజించి అమ్మవారికి కుడుములు లేదా అప్పాలు లేదా పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇక పూజా సమయం వచ్చేసి డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ ఉదయం నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుంచి పది గంటల నాలుగు నిమిషాల లోపు పూజను నిర్వహించుకోవాలి. ఇక సాయంత్రం అమ్మవారిని పూజించేవారు సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల తర్వాత పూజ చెయ్యాలి. ఇక నాలుగవ లక్ష్మీవార పూజను ఎప్పుడు నిర్వహించుకోవాలి అంటే డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ అమ్మవారిని పూజించాలి. ఈరోజు విశేషం ఏంటి అంటే ఈరోజు బహుళ ఏకాదశి అంటే మార్గశిర బహుళ ఏకాదశి కూడా వచ్చింది. ఇక నక్షత్రం వచ్చేసి స్వాతి. ఈరోజు అమ్మవారిని పూజించే సమయంలో అమ్మవారికి గారెలు కానీ పరమాన్నాన్ని కానీ చిత్రాన్నాన్ని కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఇక పూజా సమయాలు వచ్చేసి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఉదయం పది గంటల నాలుగు నిమిషాల లోపు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇక సాయంత్రం పూట అమ్మవారిని ఆరాధించేవారు సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల లోపు పూజను పూర్తి చేయాలి. ఇక ఇక చివరి మార్గశిర లక్ష్మీవార పూజ ఎప్పుడు చేయాలి అంటే ఇది పుష్యమాసంలోకి వస్తుంది. జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈరోజు పూజను నిర్వహించుకోవాలి. ఈరోజు నక్షత్రం వచ్చేసి శ్రవణ నక్షత్రం. ఈరోజు అంటే చివరి రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారికి పూర్ణం బూరెలను నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజే అంటే అమ్మవారి పూజలో చివరి రోజైనా ఈరోజు ఉద్యాపన కూడా ఇవ్వాలి. ఇక పూజా సమయాలు వచ్చేసి జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల లోపు పూజను పూర్తి చేసుకోవాలి. ఇక సాయంత్రం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించేవారు సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల లోపు పూజను పూర్తి చేయాలి.
కాబట్టి ఎంతో విశేషమైన ఈ మార్గశిర లక్ష్మీవారాల్లో అమ్మవారిని అంటే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించండి. శ్రీకృష్ణ పరమాత్ముడు మార్గశిర మాసం స్వయంగా ఆయనే అని తెలియజేశాడు. ఈ మాసంలో చేసే ఏ పూజ అయినా, ఏ హోమమైనా, అభిషేకమైనా, ఎటువంటి దైవ కార్యం చేసినా దానిని స్వయంగా తానే స్వీకరిస్తానని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశాడు. ఈ మాసంలో శుద్ధ పాడ్యమి నుంచి ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. ప్రాతకాలం ఆచరించే స్నానాలను మాఘ స్నానాలు అంటారు. శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన ఈ మాసంలో విష్ణు సహస్రనామ పఠనం అనంతకోటి పుణ్య ఫలితాల్ని ఇస్తుంది. మార్గశిర శుద్ధ పంచమి రోజున నాగపూజ చేయడం విశేష ఫలితాల్ని ఇస్తుంది. మార్గశిర శుద్ధ షష్ఠిని స్కంద షష్ఠి అని పిలుస్తారు. ఈరోజు సుబ్రహ్మణ్యుణ్ణి శక్తి కొలది పూజిస్తే సంతాన అనుకూలత కలుగుతుందని ప్రతీతి. మార్గశిర శుద్ధ సప్తమిని భాను సప్తమి, జయ సప్తమి, మిత్ర సప్తమి అంటారు. ఈరోజు సూర్యారాధన చేసి పాయసాన్ని నివేదన చేస్తే అనేకమైన మంచి ఫలితాలు కలుగుతాయి. మార్గశిర అష్టమిని కాల భైరవాష్టమి అని పిలుస్తారు. శివుడి మరో రూపమే భైరవుడు. భైరవుడు అంటేనే పోషకుడని, భయంకరుడు అనే అర్థాలు వస్తాయి. భైరవుని దగ్గర కాలుడు, కాలం కూడా అణిగి ఉంటాడు. కనుకని కాల భైరవుడు అయ్యాడు. భైరవుణ్ణి శరణు కోరితే మృత్యుభయం తొలగిపోతుంది. ఈరోజు గంగా స్నానం, పితృతర్పణం, శ్రాద్ధ కర్మలు ఆచరిస్తే ఏడాది మొత్తం లౌకిక పారలౌకిక బాధల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే భైరవుడి వాహనమైన శునకానికి పాలు, పెరుగు వంటివి ఆహారంగా ఇవ్వడం చాలా మంచిది. ఇక మార్గశిర ఏకాదశిని మోక్షద ఏకాదశిగా పిలుస్తారు. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం సర్వ పాపాలను తొలగిస్తుంది. ఈరోజు చేసుకునే ఉత్తర ద్వార దర్శనం వల్ల మోక్షం లభిస్తుందని చెబుతారు. ఈ మాసంలో వచ్చే ద్వాదశిని అఖండ ద్వాదశి అంటారు. మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు హనుమద్ భక్తులు హనుమద్ వ్రతాన్ని ఆచరిస్తారు. మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు దత్తాత్రేయ జయంతి. ఈరోజు స్వామిని పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కోరలు తెరుచుకుని ఉంటాడు. ఈ రోజుల్ని యమదంష్టులుగా చెబుతారు. మార్గశిర పౌర్ణమితో అనేక రకమైన వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగుతాయి. కనుక కృతజ్ఞతాపూర్వకంగా ఈ మార్గశిర పౌర్ణమి రోజు యమధర్మరాజుని ఆరాధించాలి. అందుకే ఈ పౌర్ణమిని కోరల పున్నమి, నరక పౌర్ణమి అని పిలుస్తారు. ఈ మార్గశిర మాసంలోనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ మార్గశిర మాసంలో ఆ లక్ష్మీనారాయణలు పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి.
ఈ మాసంలో చేసే ఏ పూజలైనా నేరుగా మహావిష్ణువును, లక్ష్మీదేవిని చేరుకుంటాయి. కాబట్టి ఈ మాసంలో ప్రత్యేకంగా గురువారాలలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.